అన్న నమస్తేనే.
నమస్తే.
ఏం పేరే?
సాగర్.
ఏం చేస్తావే?
వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు ఉంది?
4 ఎకరాలు.
రుణమాఫీ అయిందా?
అయింది.
రైతు బంధు పడుతుందా?
పడుతుంది.
మరి ఇప్పుడు KCR ఉన్నప్పుడు మంచిగా ఉందా, REVANTH REDDY వచ్చినాక మంచిగా ఉందా?
మాకైతే ఇప్పుడు REVANTH REDDY వచ్చినప్పుడు మంచిగా ఉంది. అన్నీ అయినా మాకు రుణమాఫీ అయింది.
ఆ,
2 లక్షలు రుణమాఫీ అయింది. మళ్ళీ 2 లక్షలు తీసుకున్నా.
ఆ.
అన్నీ అయినాయి.
అంతేనా? ఈ ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయా అనే?
ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి కానీ మనం అయితే పెట్టుకోలేదు.
రేషన్ కార్డులు ఈయన వచ్చినాయా? రేషన్ కార్డులు ఈయన ఆ?
రేషన్ కార్డు వచ్చింది, మాకు వచ్చింది.
వచ్చిందా?
వచ్చింది.
KCR ఉన్నప్పుడు KCR కూడా మంచిగానే చేసిన అన్నాడు కదనే.
KCR KCR చేయొచ్చు కానీ మాకు చేయలే.
ఆ, ఆ.
చేయొచ్చు, అందరూ చేయొచ్చు.
అంతేనా?
ఎవరు చేసినా కానీ మాకైతే చేయలే.
అంతేనా?
మాకైతే ఈయన వచ్చినప్పుడు అయింది.
ఆ, ఆ.
మాకైతే అన్ని జీరో కరెంట్ బిల్లు అన్నీ అయినాయి.
ఉమ్,
మా పరంగా అయితే చెప్తున్నా, మాకైతే అన్ని మంచిగా అయినాయి.
ఉమ్,
2 లక్షలు రుణమాఫీ అయింది. రైతు బంధు పడ్డది. అంటే రైతు బంధు అంటే ఫస్ట్లో ఒక 2 విడతలు వాళ్ళే, ఇప్పుడు కూడా మళ్ళీ విడత లేట్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్.
టైం పడతలేదు.
ఆ.
ఆయన కోలుకోనికి ఇంకా లేట్ అయ్యేటట్టుంది కానీ.
మొత్తం ఏదైతే మంచిగా.